అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మనకు రైతుల ఖాతాల్లోకి 20 విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత మీకు డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇచ్చి అప్లై చేసుకోమని చెప్పి, ఇక అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా అనేక అప్డేట్స్ని అయితే వారి కోసం అయితే మనకు అందించాయి. వారి కోసం అయితే తీసుకురావడం కూడా జరిగిందనమాట. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఒక డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. చూసిన వెంటనే లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే దేశంలోని అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని మనకు లక్షలాది మంది రైతులకు ఆర్థిక చేయూతను అందించేటువంటి పథకం మనకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం. మరి ఈ పథకం కింద అర్హులైనటువంటి రైతులకు ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయల చొప్పున 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా మనకు 6,000 రూపాయలను సంవత్సరానికి నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తుంది. మరి ఇప్పటికే 19 విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రైతులు 20 విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి 20 విడత డబ్బులు ఎప్పుడు విడుదలవుతున్నాయి, లబ్ధిదారుల పేర్లు ఎలా చెక్ చేసుకోవాలంటే వివరాలు అయితే మనం ఇప్పుడు చూసినట్లయితే, ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 2019 ఫిబ్రవరిలో ఈ యొక్క పథకాన్ని ప్రధాని మోదీ గారు ప్రారంభించి దేశంలోని సన్న, చిన్నకారు అలాగే మధ్య తరహా రైతులకు ఆర్థికంగా మద్దతు ఇవ్వాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ప్రతి ఏడాది ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలను నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ చేస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద 19వ విడత నిధులు 2025 ఫిబ్రవరి 24వ తారీఖునైతే విడుదల చేయడం జరిగింది మొన్న ఫిబ్రవరిలో. మరి ఈ పథకం ప్రకారం ప్రతి 4 నెలలకు ఒకసారి నిధులు అయితే విడుదలవుతాయి. మరి ఈ లెక్కను చూసుకుంటే 20 విడత నిధులను ఈ నెలలో విడుదల చేస్తున్నారు, అంటే ఈ జూన్ నెలలో విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ప్రభుత్వం ఇంకా అధికారికంగా మనకు డేట్ అయితే విడుదల చేయలేదన్నమాట.
జూన్ నెలలో ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే గతంలో 17 విడత ఇచ్చినప్పుడు జూన్లోనే విడుదలైంది కాబట్టి మనకు జూన్లోనే డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి ఈసారి కూడా సుమారు 9.8 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది. మరి పీఎం కిసాన్ లబ్ధిదారులందరూ కూడా తప్పనిసరిగా తమ ఈకేవైసీని పూర్తి చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఆధార్ ఆధారిత ఈకేవైసీ పీఎం కిసాన్ పోర్టల్లో అందుబాటులో ఉంది. లేదా సమీపంలోని సిఎస్సి సెంటర్కి కానీ మీ సేవా సెంటర్కి కానీ వెళ్ళి బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీని కూడా మీరు పూర్తి చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ లింక్ అయ్యి ఉందో లేదో తనిఖీ కూడా చేసుకోండి. మీ భూమి రికార్డులు సరిగ్గా ఉన్నాయో లేదో, అవి ధృవీకరించబడ్డాయో లేదో కూడా మీరు చూసుకోవాలి. ఈ ప్రక్రియలు పూర్తి చేయకపోతే మీకు 20 విడత డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి మీ పేరును ఎలా తనిఖీ చేసుకోవాలి మీరు అనేది చూస్తే, ముఖ్యంగా మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో తనిఖీ చేసుకోవడానికి మీరు రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు అనమాట. మీరు నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఫస్ట్ వచ్చే లింక్ పైన క్లిక్ చేస్తే మనకు ఫార్మర్స్ కార్నర్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అందులో మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ యొక్క గ్రామం పేరు ఎంచుకుని గెట్ రిపోర్ట్ కనుక క్లిక్ చేస్తే అక్కడ లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీకు అక్కడ తెలిసిపోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా, ఉంటే మనకు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయనే విషయాలన్నీ కూడా మీరు స్వయంగా మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉంటేనే మీకు ఇక్కడ డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. లేకపోతే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా పూర్తి చేయండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ పూర్తి చేసిన తర్వాత రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మరి ఈ రైతు గుర్తింపు కార్డు కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులను అయితే వేయబోతూ ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి సిద్ధంగా ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు గమనించుకోండి. డబ్బులు ఇంకా అప్లై చేసుకుని రైతులు ఉంటే అప్లై చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇలా చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితా కూడా అందుబాటులో ఉంది. మీరు వెంటనే కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. బెనిఫిషరీ లిస్ట్లో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఒకవేళ పేరు కనుక లేకపోతే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు వెంటనే కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. మరి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా మీరు ఇవన్నీ కూడా సరిచూసుకోండి ఒకసారి, ఉన్నాయా లేదా, చేసుకున్నామా లేదా అని చెప్పేసి కూడా మీరు చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చూసుకుని మనం చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి కనుక మీరు కనుక గమనించుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే నేరుగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలామంది రైతులు అయితే చాలా అలర్ట్గా ఉన్నారు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే డబుల్ ధమాకా అని చెప్పుకోవచ్చు. ఏపీలో ఉన్న రైతులకైతే మనకు ఒకేసారి అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం 7,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ అయితే చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక మనకు రైతులకు రైతు భరోసా కూడా ఈ రోజు నుంచి డబ్బులు పడుతున్నాయి. అంటే నిన్ననే మొదలైంది, ఈ రోజు నుంచి కూడా డబ్బులు పడతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించింది. మరి ఈ విధంగా అనేక విధాలుగా కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారు చూసినట్లుగానే మనకు డబ్బులు అయితే వేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం.
డబ్బులు కానీ, తెలుగు రాష్ట్రాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ, రైతు భరోసా కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు వచ్చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వకుండా ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. 20 విడత ఈ నెల చివరి నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఆ విధంగా చేసుకుని పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క డబ్బులు జమ కానటువంటి రైతులతో పాటు చాలామందికి ఇంకా ఇబ్బంది ఉంది. మరి ఇట్లా చేసుకోండి. మరి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు 3 పనులు తప్పకుండా చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈకేవైసీ ఫస్ట్. ఈకేవైసీని మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఈకేవైసీని ఇంట్లో కూర్చొని మీ ఫోన్ తీసుకుని మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన మీరు క్లిక్ చేస్తే అక్కడ మీకు ఒక ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఈ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. చాలా ఈజీ అనమాట, ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ పూర్తి అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే, ఒకవేళ ఇట్లా మీకు వీలు కాదు, మీ ఫోన్లో చేసుకోవడానికి మీకు తెలియదు అనుకుంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళొచ్చు. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవకు వెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు పీఎం కిసానే కాదు, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కూడా ఈ నెల 20 తారీఖున లోపు అప్లై చేసుకుంటే వచ్చే నెల 12న, జూన్ 12వ తారీఖున పీఎం కిసాన్తో పాటు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే అన్నదాత సుఖీభవ కూడా అప్లై చేసుకోవాలి. మరి ఇట్లా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుని మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం నేను ముందుగా చెప్పినట్లు, గత వీడియోలో చెప్పినట్లు ఈ బోగస్ రైతులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా తీసివేయడానికి రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. రైతు గుర్తింపు కార్డు ద్వారా మీరు ఈ యొక్క ఏదైతే మనకు ఈకేవైసీ ఆ తర్వాత ఎన్పిసిఐ లింక్ తర్వాత ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రైతు గుర్తింపు కార్డుకు పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు. మీరు రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ రైతులైతే ఏఈఓ గారి దగ్గర అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ వస్తుంది, అలాగే రైతు భరోసా కూడా వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.